హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి అప్పటికప్పుడు jonnapindisetdosa ఎలా చేసుకోవాలో చూద్దాము. మీ డే మొత్తంలో మార్నింగ్ ఇలా హెల్దీగా స్టార్ట్ చేశారంటే ఫిట్గా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, ఎట్ ఏ టైం బరువు కూడా తగ్గుతారు. ప్రాసెస్ అయితే చాలా ఈజీ, ఎలా చేయాలో చూద్దానండి. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ, అంటే ఉప్మా రవ్వ అంటారు కదా, ఆ రవ్వని ఒక కప్పు వేసుకోండి. ఇందులోనే ఒక రెండు కప్పులు జొన్నపిండి వేసుకోండి. ఒక కప్పు రవ్వ అయితే రెండు కప్పుల జొన్నపిండి సరిపోతుంది. జొన్నపిండి నేను ప్యాకెట్ పిండే తీసుకున్నానండి, మీరు కావాలంటే పట్టించిన పిండి అయినా తీసుకోవచ్చు. తర్వాత ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకొని ఒక రెండు కప్పుల దాకా నీళ్లు పోసుకొని మొత్తం ఫైన్గా పేస్ట్ లాగా దోశ పిండి మాదిరిగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫైన్గా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇదే సెట్ దోశలు జొన్న పిండితోనే కాదు, రాగి పిండితో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. జొన్న పిండి వేసిన ప్లేస్లో రాగి పిండి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ పిండిలో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ దాకా వంట సోడా వేసుకొని మొత్తం పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ మరీ లూజ్గా ఉండకూడదు, ఇలా కొంచెం థిక్గా ఉండాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పిండి మనకి సెట్ దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక నెక్స్ట్ ఒక కట్టర్ తీసుకొని ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని అల్లం ముక్కలు, కాస్త కరివేపాకు, ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసి వీటన్నింటిని చిన్నగా చాప్ చేస్తున్నాను. నా దగ్గర ఈ చాపర్ ఉంది కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. మీ దగ్గర చాపర్ లేకపోతే డైరెక్ట్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లో మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ చాపర్లో వేస్తే చిన్న చిన్న పీసెస్గా కట్ అయిపోయి వస్తాయి, అందుకోసమే నేను ఇలా చాపర్లో గ్రైండ్ చేసుకున్నాను. మీరు లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని అయినా మొత్తం కలిపి పక్కన పెట్టుకోండి. ఇక జొన్న పిండి కూడా మనకి రెడీ అయిపోయింది కదా. ఇక ఈ పిండితో మనం సెట్ దోశలు వేసుకుందాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం అయితే ఆయిల్ అప్లై చేస్తున్నానండి. ఫస్ట్ దోశ కాబట్టి ఇలా ఆయిల్ అప్లై చేసి పిండి వేసుకొని ఒక గరిట దాని మీద ముందుగా మనం చాప్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నింటినీ ఒక గుప్పెడు తీసుకొని వీడియోలో చూపించిన విధంగా సెట్ దోశ మీద సెట్ చేసుకొని మూత పెట్టేసి ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఇలా రెండు వైపులకి ఫ్లిప్ చేస్తూ కాల్చుకున్నారంటే చక్కగా బాగా రోస్ట్ అవుతుంది. దోశ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎక్కువ ఆయిల్ కానీ నెయ్యి కానీ కూడా అవసరం లేదు. మీరు ఆయిల్ వద్దు, హెల్దీగా కావాలి అనుకుంటే నెయ్యి వేసుకొనైనా తీసుకోవచ్చు. ఒకేసారి నేను ప్యాన్ మీద చిన్న చిన్నవి రెండు సెట్ దోశలు వేసుకున్నాను. ఇలా ప్రతి దోశ మీద చాప్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలన్నింటినీ సెట్ చేసుకోండి.
ఆయిల్ కూడా ఎక్కువ వేయక్కర్లేదండి, చాలా లైట్ ఆయిల్తో ఇవి చక్కగా రోస్ట్ అయిపోతాయి. ఒకవైపు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని మొత్తాన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నాను. చూసారు కదా, కలర్ఫుల్గా చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. వీటిని కాంబినేషన్గా పల్లీ చట్నీ అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే మీకు నచ్చిన ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉన్నాయి అండ్ చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. బరువు తగ్గాలని డైట్ ఫాలో అయ్యే వాళ్ళందరూ ఇది కూడా మీ డైట్లో యాడ్ చేసుకోవచ్చు. మార్నింగ్ టిఫిన్ టైంలో అయినా ఈవినింగ్ డిన్నర్ టైంలో అయినా తీసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఈ సెట్ దోశ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. బై.